Hello everyone, welcome back to my channel Shanti A to Z. నేను ప్రతి ఇయర్ పూజ సామాను కొనడానికి అనేసి బేగం బజారు, సికింద్రాబాదు, ఇంకా ఎక్కడెక్కడో తిరిగి కొనేదాన్ని అనమాట. నాకు నచ్చినవి ఎక్కడ కనిపిస్తాయా అని అన్ని చోట్ల వెతికి కొనేదాన్ని అనమాట. ఈరోజు మేము ఇలా బయటకు వచ్చామండి. ఇక్కడ నేను పూజా సామాగ్రి అని చూశాను అనమాట. చాలా బాగుంది. షాప్లో ఉన్న ప్రతి ఒక్క ఐటమ్ ఉందండి. అన్ని రకాల పూజలకి, గృహప్రవేశాలకి, సత్యనారాయణ స్వామి వ్రతానికి ఇక్కడ రాగి, ఇత్తడి, జర్మనీ సిల్వర్ కూడా ఉంది కదా, ఆ ఐటమ్స్ కూడా అన్నీ ఉన్నాయి ఇక్కడ. సత్యనారాయణ స్వామి రథానికి రథపీఠ కూడా అద్దెకిస్తారనమాట.
షాప్ అడ్రస్ వచ్చి OU Colony, Manikonda, language road, Preetham hospital beside.
ఇవి అమ్మవారి కాళ్ళు, చేతులు అండి. వీటి రేటు ఇది అమ్మవారిని కూర్చోబెట్టుకోవడానికి లోటస్ బేస్ అండి. దీన్ని చాలా చక్కగా అలంకరించారు. కుందన్స్, స్టోన్స్తోని మంచిగా స్టిక్ చేశారనమాట. చాలా అందంగా అనిపిస్తుంది. సాఫ్ట్ కూడా ఉంది. ఇది ఇత్తడి బిందె అండి, బ్రాసో బిందె. ఇది 1600 ఉంది అండి. మనకు పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజు ఉంది, చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజు ఉంది. ఈ రెండు సెట్ 1500 ఇంకా. కలశం పైన పెట్టి మనం చీర, గాజులు అవన్నీ వేస్తాం కదా, అప్పుడు ఇది యూజ్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది పెట్టుకుందంటే మనం ఏం కట్టాలన్న టెన్షన్ లేకుండా ఉంటుంది. తర్వాత ఇది జడ వెనకాల ఇలా పెట్టేసాం అనుకుంటే పువ్వులు కూడా వేసుకోవడానికి ఉంటుంది మనకి. ఇది కూడా సెట్ ఉంది, రెండు 425 ఉంది. ఇది అమ్మవారి మాల అండి, పూల మాల. ఇది గోల్డ్ కలర్ ఇంకా సిల్వర్ కలర్తో చేసింది, చాలా బాగుంది. దీని ప్రైస్ ఎంత అండి?
650 madam.
650 ఎంత అండి?
All sizes ఉంటాయి మేడం.
సైజులు అన్నీ మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉంటాయండి. సైజుని బట్టి రేట్లు కూడా ఉంటాయి. పళ్ళెం ఇచ్చారు, దాని పక్కన రెండు కలశాలు కూడా ఉన్నాయి. రెండు కలశాలు కూడా ఇచ్చారండి. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, బాగున్నాయి. దాని ముందర చిన్నవి రెండు కలశాలు కూడా పెట్టారు, ఏనుగు ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు ప్రతిదానికి గోమాతను పూజిస్తున్నాం కాబట్టి మనకు గోమాతను కూడా ఇచ్చారనమాట. లక్ష్మీదేవి ఉంది ఇక్కడ.
ఇది ఆచమనానికి వాటర్ తీసుకుంటాం కాబట్టి ఇది దీపంతలు.
నా చెట్టు వస్తుంది మేడం.
ఇంకా మనం పసుపు కుంకుమ ఏదైనా వేసుకోవచ్చు. ఈ సైజులో ఉంటాయని చూపించడానికి ఇలా పెట్టారనమాట. ఇది గంట, ఇది కూడా మొత్తం సెట్ వస్తుంది. తర్వాత ఇవన్నీ దండలండి. ఫొటోస్కి మనం వేసుకుంటాం కదా ఇంట్లో అది. ఇక్కడ హ్యాంగింగ్స్ చూడండి, తామర పూలువి లాస్ట్ ఇయర్ వచ్చాయి అనమాట. ఇవి లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఓన్లీ తామర పూలే వచ్చాయి, ఇప్పుడు హ్యాంగింగ్ కూడా వచ్చింది.
ఏం చేస్తారు సరిపోతుంది.
ఇవి చిన్న చిన్న దండలండి, మనం ఎప్పుడైనా వేరే ఫొటోస్కి వేసుకోవాలనుకున్నప్పుడు వేసుకోవచ్చు. ఇక్కడ అన్ని చెంబులు ఉన్నాయి. గంటలు చూడండి, ఇక్కడ గంటలు ఉన్నాయి. ఈ గంట వచ్చి 2200 అండి. ఇది సైజుని బట్టి ఉన్నాయి అన్నమాట. 3 సైజులు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి ఎంత బాగుందో ఇది, అసలుకి హ్యాంగింగ్ అవుతున్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి దీపాలు ఇలా పెట్టుకుంటే అసలు చాలా అద్భుతంగా ఉంటుంది మన ఇంట్లో మాత్రం. ఇంక ఇది పెట్టుకున్నామంటే దీని ప్రైస్ చెప్తాను.
1500 దాకా ఉంటుంది. 1500.
ఓకే, ఇది వెయిట్ని బట్టి ఇస్తారంటండి. వీటి రేట్ మాత్రం 1500 వస్తుంది. కామాక్షి దీపం చూడండి, ఇది మొత్తము గోల్డ్ కలర్ లేకుండా ఇత్తడిలో కాకుండా కొంచెం మెటల్ లాగా ఉంది.
బ్రాసే మేడం మొత్తం.
బ్రాసోనా?
బ్రాస్. ఇద్దరే అన్నీ ఇద్దరే.
ఇది బ్రాసో అండి. ఓకే, ఇత్తడి మరి ఇలా ఉంది కలరు.
ప్రైస్ వెనకే ఉంటుంది.
ఓకే, దీని ప్రైస్ వచ్చి 1244. కూడా 3 ఉన్నాయన్నమాట. అంటే అమ్మవార్లు చూడండి 3 రకాలుగా కనిపిస్తున్నాయి కామాక్షి దీపాలు. ఇవి శంకు చక్రము ఇంకా గోవిందనామాలతో దీపం ఉంది చూడండి. దీపం ఉంది, చాలా అందంగా ఉంది చూడండి. ఇది అఖండ దీపం పెడతాం కదా మనం ఇంట్లో ఎప్పుడైనా నవరాత్రులు ఇంకా కొన్ని పూజలు చేసినప్పుడు గృహప్రవేశాలు అప్పుడు మనం యూజ్ చేస్తాం అనమాట. దీని రేట్ వచ్చి 1200. ఈ చెంబుని ఏమంటారు నాకు కరెక్ట్గా పేరు తెలియదు. దీని ప్రైస్ వచ్చి మాత్రం 500 ఉంది. అష్టదీపాలు ఉన్నాయండి దీంట్లో. అష్టదీపాలు పెట్టుకోవచ్చు అనమాట. మధ్యలో వాటర్ పోసేసి మనము కలర్ఫుల్గా చేసుకోవచ్చు. దీన్ని దీపాల చుట్టూ పెట్టుకోవచ్చు. దీని ప్రైస్ ఎంత ఉంది? 850 ఉందండి. నేను తీసుకున్నాను దీంట్లో చిన్న సైజ్ తీసుకున్నాను. నేను వీడియోలో మీకు చూపిస్తాను మళ్ళీ. చూడండి, ఇప్పుడు మనం వెండి కొనాలి అనుకుంటే కొనలేం కదా, కొనలేని పరిస్థితి లేదండి, అంత రేట్ ఉందనమాట. ఇలాంటి సెట్ తీసుకున్నాం అనుకోండి, చెంబు ఉంది, గ్లాస్ ఉంది, ఇంకా గంట ఉంది, ఇంకా పసుపు కుంకుమ వేసుకోవడానికి ఇంకా చిన్న 2 దీపాలు ఇచ్చారండి. రేట్ ఇది చూడండి, ఇది చూడండి పళ్ళెం ఉంది. దీంట్లో కూడా మనము ప్రసాదాలు పెట్టుకోవచ్చు, లేదంటే పండ్లు పెట్టుకోవచ్చు, అమ్మవారిని కూడా కూర్చోబెట్టుకోవచ్చు. ఇది వచ్చి 2600. ఇది చపాలి అండి. ఇది పసుపు కుంకుమ గంధము కావచ్చు మనం ఇందులో.
ఈ స్టాండ్ చూడండి, మనము ఇందులో శివలింగాన్ని కూర్చోపెట్టుకొని మనం అభిషేకము ఇంకా అర్చనలు ఏమైనా చేసుకోవచ్చు అనమాట. ఇవి చూడండి, దీని రేట్ వచ్చి 1188. చాలా బాగుంది ఇది. మనమైతే ప్లేట్లో పెట్టి చేస్తాం కదా, ఇలా కాకుండా ఇలా ఉందనుకోండి మనకు ఇక్కడ నుంచి వచ్చేస్తుంది అంతా, ఇక్కడ పట్టుకోవచ్చు మనము. చూడండి, ఇవి చిన్న సైజులో ఉంది. మనం పండ్లు పూలు ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. ఇది 200 ఉంది. దీంట్లో అన్ని సైజులు ఉంది, సైజుని బట్టి రేట్ ఉంటుంది. ఇది చూడండి, మనం డెకరేషన్ చేసి పెట్టుకోవడానికి వాటర్ పోసేసి పూలన్నీ వేసుకొని ఇందులో మధ్యలో ఒక దీపం పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. దీని రేట్ వచ్చి 900 ఉన్నాయన్నమాట. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి, చాలా బాగున్నాయి ఒక్కొక్కటి. ఇదిగో చూడండి, ఇది
శంకుచక్రం దీపంతలు.
అసలు చూడడానికి మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఇందులో మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఇవన్నీ ఒక్కొక్క రేట్ ఉంటాయి అన్నమాట, ఒక్కొక్క సైజుకి ఒక్కొక్క రేటు. అండి ఇక్కడ మనకు కావాల్సిన ఫొటోస్ అన్నీ ఉన్నాయి. మనకి ఏ అవసరం ఉన్నా కూడా ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు. అన్ని రకాలుగా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ బుక్స్ కూడా ఉన్నాయి, వరలక్ష్మి వ్రతానికి ఉన్నాయి, సరస్వతీదేవి అష్టకం ఉంది, శతనామావళి ఉంది, వైభవలక్ష్మి బుక్ ఉంది, భజనలు, చాలా రకాల పుస్తకాలు ఉన్నాయండి ఇక్కడ. చూడండి, అమ్మవారి చేతులు ఇవి, వారికి చేతులు కాళ్ళు గోల్డ్ కలర్లో ఈసారి వచ్చాయండి ఇవి. లాస్ట్ ఇయర్ మాత్రం క్లాత్తో ఉండే, ప్లెయిన్ క్లాత్తో, ఈసారి గోల్డ్ కలర్ క్లాత్లో వచ్చాయి. దీని ప్రైస్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఉందండి. చూడండి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. రేట్లు మాత్రం ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఉంటాయండి. కాళ్ళు చేతులు ఈ అమ్మవారిని కూర్చోబెట్టుకుంటే మాత్రం మన ఇంటికి లక్ష్మీదేవి వచ్చిన బ్రాసోలో ఉంది వినాయకుడు. అసలు చాలా అద్భుతంగా ఉందండి. చూస్తుంటే ఎంత చూసినా తనివి తీరట్లేదు, అంత బాగున్నాయి చూడండి. వీటి ప్రైస్ కూడా వేయలేదు వీళ్ళు. అతను పెట్టారు వీళ్ళు. మనము ఈ గృహప్రవేశం చేసేటప్పుడు కంపల్సరీ ఈ మధ్య అందరూ తీసుకెళ్తున్నారండి గోమాతని. 850 ఉందండి ఇది. లక్ష్మీదేవి, విఘ్నేశ్వరుడు, సరస్వతీదేవి ఉన్నారండి ఇది. దీని ప్రైస్ వెయిట్ని బట్టే ఉందండి. దీని వెయిట్ వచ్చేసి 390 ఉంది.
ఇంకొక చూపిస్తాను మీకు. మహాదేవ్ శంభో శంకర చూడండి, శివలింగం మాత్రం ఎంత బాగుందంటే బ్రాసోలో. ఇంకా నాగ విప్పి ఉన్నారు, చాలా బాగుంది. దీని ప్రైస్ ఇది కూడా వెయిట్ని బట్టే ఉందండి. ఇది చూడండి, సీతారాముల పట్టాభిషేకము. ఇవి చూడండి దీపాలు, మనం ఎక్కడైనా హ్యాంగ్ చేసుకున్నామంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవి కూడా రేట్ మొత్తం బట్టే ఇస్తారండి. మనం ఎంత సైజులో తీసుకుంటే అంత వెయిట్ని బట్టి ఇస్తారు. ఇవి కూడా హ్యాంగింగ్దే అనమాట. ఇందులో 5 దీపాలు పెట్టుకోవచ్చు, పంచదీపాలు పెట్టుకోవచ్చు మనము. పూజలకు చేసుకునేటప్పుడు పంచలు ఉంటాయి కదా, కట్టుకుంటారు మగవాళ్ళు అన్నమాట. 100% కాటన్ అంటే ప్యూర్ కాటన్ అంట ఇవన్నీ. ఇన్ని కలర్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. లోటస్ మనం ఇందాక చూసాం కదా వాటర్లో వేసి పెట్టుకోవడానికి, ఇవి కూడా చాలా బాగుంటాయి. దీని ప్రైస్ వచ్చి 60 రూపీస్. ఇది కూడా 8 మ్యాచ్ బాక్స్లు. ఇప్పుడు మనం బండిలకు దానికి దీనికి కట్టుకుంటున్నాం కదా, ఇవి అన్నమాట. తర్వాత ఇదిగోండి కండువాలు, ఇది మొలతాళ్ళు కూడా ఉన్నాయి షాప్లో. అగరబత్తీలు పెట్టుకోవడానికి మనకి రావట్లేదు. చూడండి ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ పూజా స్టోర్లో అన్నీ దొరుకుతున్నాయి. చూడండి ఇక్కడ అమ్మవార్లు చేసుకోలేని వాళ్ళందరూ డైరెక్ట్గా తీసి పెట్టేసుకుంటారనమాట. అలా అనేసి చూపిస్తాను నేను. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయండి. అమ్మవారిని చక్కగా అలంకరించారండి. జడ కూడా ఉంది చూడండి. ఇది 1500. ఇదే కదా ఇందాక చెప్పారు. చూడండి 6 సైజుల్లో ఉంది ఇక్కడ. ఇది పక్కన చూడండి ఈ షాప్లో ఇది చాలా అద్భుతంగా ఉందన్నమాట. లోటస్ వేసి పెట్టి పెట్టారు అమ్మవారిని. అండి దీని ప్రైస్ ఎంత మొత్తం సెట్తో కలిపి?
8800.
8,800.
8800.
దీన్ని మనం కొబ్బరికాయ పెట్టి కూడా మనం రెడీ చేసుకోవచ్చు అనమాట. దీనికి ఫేసులు లేవు, అటుపక్క ఉన్న వాటికి మాత్రం ఫేసులు ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఒక్కొక్క రేటు ఉంటాయి. అంటే యాక్చువల్ కొంతమంది ఇష్టపడరు కదండి, ఒకటే ఫేస్ అవుతుంది అనేసి ఒక ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవచ్చు అనమాట మనం కలశం పెట్టినప్పుడు. అందుకనేసి ఇలా ఉంది. ఇందులో కూడా అన్ని సైజులు ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్కటి ఉందండి, ఇది లేదు అది లేదని కాదు, అన్ని రకాలుగా ఉన్నాయి.
యాక్సెసరీస్ దేవుడికి సంబంధించిన.
కొబ్బరికాయని పెట్టేసుకున్న తర్వాత మనం ఇలా కట్టేసుకోవచ్చు. అంటే మనకి ఏ రకంగా నచ్చితే ఆ రకంగా పెట్టుకోవచ్చు అనమాట. కొంతమంది ఓన్లీ కొబ్బరికాయని మాత్రమే పెడతారు, అలాగా కాకుండా ఇలా కూడా కొంతమంది అలా పెట్టుకుంటారు కాబట్టి అలా పెట్టారనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు కొబ్బరికాయని కట్టిన తర్వాత కూడా మనం ఇష్టం వచ్చిన ఫేస్ని మనం సెట్ చేసుకోవచ్చు. ఇది పిరమిడ్స్ అంటారు. దీని ప్రైస్ 60 రూపీస్. ఈ డమరుకం, ఇవి చిట్టి గాజులు, అమ్మవారికి మాల. 108 పూలతో పూజ చేస్తాం కదా, అప్పుడు ఇదిగోండి ఇలాంటి పూలు చాలా బాగున్నాయి. గోల్డ్ కలర్ సిల్వర్ కలర్లో ఉన్నాయి. ఫోటో తీసుకోండి. తామర గింజలు అండి ఇవి. తామర గింజలు కూడా ఉన్నాయి, చాలా వాటికి యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. గవ్వలు ఏమంటారు వీటిని మర్చిపోయి. ఇవి లక్ష్మీ గవ్వలు కిందివి. చూడండి అమ్మవారి హ్యాండ్స్. ఇవి కాళ్ళు అండి. ఈ మొత్తం సెట్ 1100కి వస్తుంది. శాలిగ్రామమ్మా,
చాలా
కుంకుమ, పసుపు, గంధము అన్నీ ఉన్నాయండి. ఇది మనం కుంకుమ తయారు చేసుకుంటారు కదండి చాలామంది ఇంట్లో, ఆ రాయి అనమాట. ఈ రాయి వేసి పసుపు వేసి, ఇది 20 గ్రామ్ వెయిట్ ఉంది. ఇది 10 గ్రామ్స్ వెయిట్. కర్పూరము, అష్టగంధము, మ్యాచ్ బాక్స్ అన్నీ ఉన్నాయి. తిలకాలు. ఇది చూడండి, మనం పూజా మందిరంలో ముందర వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ మధ్య ముగ్గులు వేసుకోవాలంటే చాలా బద్ధకంగా ఉంది అందరికీ, అందుకని అన్నీ ఇలా రెడీ అయిపోతున్నాయి. వెనకాల బక్రం వేసి తయారు చేశారనమాట. చూడండి ఇది కూడా.
ప్రస్తుతం అయితే మూడే కనిపించాయి ఇక్కడ. అన్నీ అగరబత్తులు.
భయ్య, ఇది ఎంత భయ్య ఇది అందాజ్?
500 sir, 500.
అన్నీ 500 అన్న. ఇది ఒక్కొక్కటి 500 అండి. అగరబత్తీలు, తేనె, నెయ్యి, అన్ని రకాల ఆయిల్స్ కూడా ఉన్నాయి. మనం ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ఆయిల్తో పెడుతున్నారు. అందరు కొబ్బరి నూనెతోనే పెట్టాలని లేదు. ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళవి వాళ్ళు యూజ్ చేస్తున్నారు అనమాట. చూడండి, అఖండ దీపం ఒత్తులు కూడా ఉన్నాయి ఇక్కడ. వెళ్ళి దగ్గర నుంచి చూపిస్తాను.
అవునండి.
ఇవి మనము అమ్మవారిని కూర్చోబెట్టుకోవడానికి కానీ యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ మనము కూర్చోవడానికి కూర్చొని పూజ చేస్తాం కదా, దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లు కూడా ఉన్నాయండి.
కొంచెం ఉండరండి.
930 అండి.
అది
ఇన్ని రకాలుగా ఉన్నాయండి. ఇవన్నీ బ్యాక్గ్రౌండ్స్ అండి. అంటే షాప్లో వేరే వాళ్ళు లేరంటే ఎవరు, అందుకే ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాను.
అది 24/7 కూడా అక్కడ జాయిన్ చేశాను. మొన్న కాక మన బ్లీడింగ్ అయిపోయింది.
ఇది 450, 400 వరకు ఉంటుందండి. ఇది
చేసింది వచ్చాను, నరకోసం శాంతి చేసి వచ్చాను.
పెద్దగానే ఉన్నాయి. అయితే వాళ్ళు ఓపెన్ చేసి చూపించడానికి ఎవరు లేరంట, అందుకనేసి నేను కూడా ఓపెన్ చేయట్లేదు.
వన్ డేకి 10,000.
ప్రసాదాలు వండుకోవడానికి ఇత్తడివి చాలా ప్రిపేర్ చేస్తున్నాం కదా, ఇత్తడివి అన్నీ చూడండి, అన్ని సైజులు ఉన్నాయి అన్నమాట. చిన్నదాని దగ్గర నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి.
మన కనెక్షన్ ఉంటుందండి.
హల్దీ అని రాసిందండి, హిందీలో ఇంగ్లీష్లో కూడా ఉందన్నమాట.
హల్దీ.
ఇప్పుడు మనం మ్యారేజెస్కి ఇంకా వేరే ఫంక్షన్ కూడా హల్దీ ఫంక్షన్ చేస్తున్నారు కదా, అప్పుడు దీన్ని తీసుకెళ్ళి బ్యాక్గ్రౌండ్ వెనకాల హల్దీ అని పెడుతున్నారు అనమాట.
300.
ఇవి చాలా బాగున్నాయి. ఓన్లీ వెనకాల డబుల్ స్టిక్కర్ ఉందండి, అది స్టిక్కర్ తీసేసి అతికించుకోవడమే. మనం గుమ్మం బయట పెట్టుకోవడానికి అండి ఇది సూర్యుడిది 1500.
మీరే జాగ్రత్తగా ఉన్న మనిషి ఈ వర్షాకాలం కూడా
ఇది కూడా మనం కావాలనుకుంటే గుమ్మం బయట పెట్టుకోవచ్చు అండి. ఇవి మనము ఇప్పుడు అమ్మవారిని కూర్చోబెట్టినప్పుడు డెకరేషన్స్ చేసుకుంటాం కదా, దానికి హ్యాంగింగ్స్ అండి.
Half litre, half litre metre
రెండు వస్తాయి సపరేట్ అనమాట. మనకు కావాలంటే ఒకటి కూడా వేసుకోవచ్చు. జన్మాష్టమి వస్తుంది కదా, మనం ఇందులో కృష్ణుని కూడా కూర్చోపెట్టుకోవచ్చు. ఇంకా ఇదిగోండి ఈ రకంగా ఉన్నాయి రెండు. బాబాను కూడా కూర్చోపెట్టుకోవచ్చు ఇందులో మనము.
ఇంకా వాళ్ళ దగ్గర స్టాక్
ఇది 250 అండి. ఇది నంబర్ వేసారండి. జర్మనీ సిల్వర్ కామాక్షి దీపం ఇది. పంచపాలి ఇది. హంస ఉంది, బాగుందండి, చిన్నగా ఉంది, ఈజీగా తీసుకోవడానికి కూడా ఉంది. ఇది చిన్న దీపంతలండి, 2 ఇంచులు ఉంటాయి ఇవి. 180. పంచపాలి ఇది చెప్పలేదు, 300 ఇది. పసుపు కుంకుమ వేసుకోవచ్చు అండి దీంట్లో. దీని ప్రైస్ వచ్చి 450.
ఈ సైజు అదే అదే అర్థమైంది.
మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వచ్చండి. ఇవన్నీ కుంకుమలు, కుంకుమ పెట్టుకోవడానికి కుంకుమ బర్నీలు ఇవన్నీ 180 ఇది. 30 ఇది.
₹10 చెప్తుంది శాంతి.
దీపం పెట్టడానికి ఇవన్నీ పీస్ లాగా వేస్తారు. చూడండి, చిన్న బాక్స్ లాగా కూడా ఉంది ఇది. మనం ఇందులో ఏమైనా కర్పూరము, ఒత్తులు ఇవన్నీ వేసుకోవడానికి 550 ఇది. ప్లేట్స్ 220. తీర్థం గ్లాస్ అండి ఇది 550. ఇవి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి బాగుంటాయి. ఇది పీస్ లెక్కిస్తారంట. ఇక్కడ పీటలు కూడా చూడండి, ఇత్తడిలో ఉన్నాయి. ఇది కూడా మనము ఇందులో వాటర్ పోసుకొని, చాలా వెయిట్ ఉంది ఇది, చాలా వెయిట్ ఉంది. అమ్మా. చూడండి, మనము హాల్లో పెట్టుకోవడానికి చాలా చక్కగా ఉంటుంది. వాటర్ పోసి ఫ్లవర్స్ వేసి పెట్టుకుంటే చాలా అందంగా అనిపిస్తుంది. అమలి అన్నమాట ఇది. చూడండి, కాళ్ళు కూడా ఉన్నాయి కింద. చూడండి, నెట్తో తయారు చేశారు ఇవి హ్యాంగింగ్స్. ఇది 80 రూపీస్. అమ్మవారి జడలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు ఉంది, సైజుని బట్టి రేట్ ఉంటుంది. ఇంకా ఈ షాప్లోకి వెళ్ళి వీడియో తీసుకోనా అని అడిగితే వాళ్ళు టక్కున ఒప్పుకున్నారండి. అసలు ఏ అభ్యంతరము చెప్పలేదన్నమాట. ఇంకా నేను వీడియో మొత్తం కంప్లీట్ తీసిన తర్వాత కూడా వీళ్ళు అడిగారనమాట, ప్రతి ఒక్కటి తీసుకున్నారా అండి అనేసి అడిగారు. అన్నీ చూపించారా లేదా అని కూడా అడిగారు అనమాట. వీళ్ళ దగ్గర ప్రతి ఒక్కటి ఉందండి. కాకపోతే వీళ్ళకి రేట్లు చెప్పడం కష్టంగా ఉంది, ఎందుకంటే వాళ్ళు కస్టమర్లు వస్తూ ఉన్నారు, నేను వీడియో తీస్తున్నాను కదా, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది అనేసి ఇంకా నేను కనిపించిన రేట్ల వరకు చెప్పి మిగతావన్నీ అలా వదిలేసాను అనమాట. కాకపోతే వీళ్ళ దగ్గర ప్రతి ఒక్కటి అండి, ప్రతి పూజకు అన్నీ దొరుకుతున్నాయి అనమాట. జర్మన్ సిల్వర్ ఉంది. అమ్మవార్లు చూశారు కదండి ఎంత బాగున్నారో. ఒక్కొక్కరు ఒక్కొక్క అంటే కొంచెంమంది ఎల్లో పెట్టుకోవాలనుకుంటున్నారు, కొంతమంది వెండిలో పెట్టుకోవాలనుకుంటారు. అలా పెట్టుకోవాలనుకున్న వారికి జర్మన్ సిల్వర్లో కూడా చాలా బాగున్నాయి అమ్మవార్లు. జర్మనీ సిల్వర్ దానికంటే కూడా ఎల్లో కలర్లో ఉన్న అమ్మవారిని మాత్రం చాలా అద్భుతంగా ఉందండి, నాకు చాలా నచ్చింది. స్టైల్ అమ్మవారు కూడా చాలా బాగుందండి. కొప్పులు వేసి ఉన్నాయి, రకరకాల కొప్పులు, చాలా బాగుంది, నాకు నచ్చింది. కాకపోతే నేను ఇప్పుడు తీసుకోలేదు, నాకు ఇంతకుముందే తీసేసుకున్నాను అనమాట జడది, అందుకని నేను ఇంకా అది తీసుకోలేదు. టైంలో అమ్మవారికి డ్రెస్సెస్ వేస్తారు కదండి, ఆ డ్రెస్సులు చాలా రకాలుగా ఉన్నాయి, చాలా సైజుల్లో ఉన్నాయి. ఇప్పుడు కృష్ణాష్టమి వస్తుంది కదా, కృష్ణాష్టమికి సంబంధించిన సామాన్లు కూడా రావాల్సినవి ఉన్నాయంట అండి, తొందరలోనే వస్తాయంట. మీరందరూ కూడా ఒకసారి తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. మనం విజిట్ చేస్తేనే తెలుస్తుంది కదా ఎక్కడ ఏది దొరుకుతుందో మనకి. ఉండాలండి.
బిల్కుల్.
ఇది ఇలా తిరగలి తింపుతారండి. మనము పాతకాలంలో వడ్లు పప్పులు అన్నీ ఇందులో వేసుకొని ఇలా రుబ్బేవాళ్ళు అనమాట. అమ్మా అసలేదు. హ్యాంగింగ్స్ చూడండి, వైట్ అండ్ పింక్ కలర్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవి, అందంగా అనిపిస్తున్నాయి. పక్కనే బిందెలు ఉన్నాయి, రాగి బిందె ఇంకా ఇత్తడి బిందె, బ్రాసో అండి. ఇక్కడ ఆరతి ఇవ్వడానికి ఆరతి పళ్ళాలు కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి ఎల్లో కలర్లో హ్యాంగింగ్స్ ఉన్నాయి.
ఇల్లు తీసారా?
అరే అన్నీ.
తీసి 260 అండి బ్రాసోది. పోపులు పెట్టు.
ముక్కలు వేసుకుంటారు.
పండగలప్పుడు మాత్రం అరటి కొమ్మలు దొరకడం చాలా కష్టం, అరటాకులు దొరకడం కూడా కష్టంగా ఉంటుంది అనమాట. అలాంటప్పుడు మనం ఇలాంటివి తీసి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా ఉంటాయన్నమాట. మనం యూజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ప్యాక్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, రియల్ ఆకుల్లాగే ఉన్నాయండి. నాకు చూస్తున్నాను కదా నేను రియల్గా వెళ్ళి అక్కడ చాలా బాగుంది. ఇంకా చూడండి ఇలా గెల కూడా ఉందన్నమాట. ఇలాంటిది కూడా పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అమ్మవారికి మనము రియల్ ఆకులతో పూజ చేసినట్టుగానే అనిపిస్తుంది.
ఇది కొబ్బరికాయ కొట్టుకోవడానికి అండి గిన్నె. ఇవి రంగోలీ వేసుకోవడానికి కూడా ఉన్నాయి. మనము ఇరువైపులా వేసుకోవచ్చండి ఇలా పాదాలు, చాలా బాగుంటుంది. రోజు వేస్తే లక్ష్మీదేవి వచ్చినట్టండి మన ఇంటికి. ఇక్కడ అన్నీ అవే ఉన్నాయి. ఇక్కడ రంగోలీ వేసుకోవడానికి కోన్స్ దొరుకుతున్నాయి కదా, అవి ఉన్నాయి. కలర్స్ ఉన్నాయి. ఇవి చూడండి, ఇక్కడ చాటలు కూడా ఉన్నాయి. చిన్న చాట దగ్గర నుంచి పెద్ద చాట వరకు ఉంది చూడండి. మనం ధూపం వేసుకోవడానికండి, కొక్కులు వేసి ధూపం వేసుకో. ఇప్పుడు మనకు పిడకలు దొరకడం కష్టం కదండి, అన్నీ ఆన్లైన్లో చేసుకుంటున్నాము. కాకపోతే ఇక్కడ షాప్లో కూడా ఉన్నాయి అన్నమాట పిడకలు. ఇవి ఆవు పిడకలు. ఇవి సత్యనారాయణ స్వామి రథం చేసుకోవడానికి పీటలు అద్దెకిస్తారండి. ఇది ఒక రోజుకి వచ్చి 250 తీసుకుంటారంట. ఇవి ఒక 3-4 ఉన్నాయి. పైన గోపురం కూడా వస్తుందన్నమాట. అయితే ఇప్పుడు ఇక్కడ పెట్టడం ఇబ్బంది అనేసి కొంచెం లోపలికి పెట్టారు చూడండి, కింద తిప్పి పెట్టారనమాట.